మానవత్వంలో తేడాలు విక్రమపుర రాజు ఆకస్మికంగా చనిపోవడంతో చిన్నతనంలోనే యువరాజుకు రాజ్యాభిషేకం జరిగింది లోకానుభవం లేని ఆ కొత్త రాజుతో రాజగురువు రాజ్యపాలన చేసేవాడికి మనుషులలో మానవత్వం ఎంత పాలున్నది తెలియడం అవసరం ఆ సంగతి నీకు అవకాశం దొరికినప్పుడల్లా వివరించి చెబుతూ ఉంటాను గ్రహిస్తూ ఉండు అన్నాడు అది తెలుసుకోవడం ఎంతకాలం పడుతుంది అని రాజు అడిగాడు శ్రద్ధగా మనుషుల ప్రవర్తనను పరిశీలిస్తూ పోతే ఎంతో కాలం పట్టదు అన్నాడు రాజుగురు తన కొలువులో ఉండేవాళ్ళు తమకు కలిగే అనుభవాలను తనకు చెప్పేటట్టు రాజు ఏర్పాటు చేశాడు ఒకసారి రాజుగారి చారుడు ఒకడు వచ్చి ఇలా చెప్పాడు మహారాజా అడవిదారిలో నడుస్తుండగా నా కాలిలో ముళ్ళు విరిగింది నేను కుంటుతూ నడుస్తుండగా ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి పులి వస్తున్నది తప్పుకో అని హెచ్చరించి ఒక చెట్టు ఎక్కాడు నేను మరో చెట్టెక్కాను సేపటికి పులి ఆ దారినే వెళ్ళిపోయింది తర్వాత ఇద్దరము చెట్లు దిగి దారిని వాళ్ళం వెళ్ళాం ఆ మనిషి దగ్గర ఆయుధాలు ఉన్నాయా అని రాజుగురు అడిగాడు ఉన్నాయండి మనిషి కూడా చాలా ధాటిగా ఉన్నాడు అన్నాడు చారుడు తరువాత రాజగురు రాజుతో చారుడు చెప్పిన మనిషిలో మానవత్వం నాలుగో వంతున్నది పులి వస్తున్నదని హెచ్చరించాడు కానీ అవతల మనిషిని రక్షించే ప్రయత్నం మాట ఆలోచించలేదు తన రక్షణ తాను చూసుకున్నాడు అన్నాడు మరొకసారి మరొక చారుడు ఇంకొక సంఘటన గురించి చెప్పాడు ఒక దిక్కులేని పేద మనిషి తిండి లేక నిరసించి ఒక ధనుకుడు ఇంటి ముందు మూర్చిపోయాడు ధనుకుడు ఆ మనిషికి తిండి పెట్టి తన నౌకరుగా ఉంచుకున్నాడు ఒకనాడు ఆ ధనికుడు ఆ నౌకర్ను కొట్టుతుంటే దారే వెళ్లే మనిషి ఒకడు ఆగి ఎందుకు వాడిని అలా కొడుతున్నావు అని అడిగాడు శోష వచ్చి పడిపోయినప్పుడు వీడికి తిండి పెట్టి వీడు నాకు కాలము సేవకుడుగా ఉండేటట్టు పత్రం రాయించుకున్నాను నాకు అమ్ముడు పోయిన వాడిని నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అన్నాడు ధనికుడు దారే పోయేవాడు ఆ పత్రం తెప్పించి చూసి చించి అవతల పారేసి పేదవాడితో నీ దాస్యం ముగిసింది ఇక నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు అని చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు ఆ దారిపోయే వాడిలో మానవత్వం సగపాలున్నది అంతకన్నా హెచ్చు ఉంటే ఆ పేదవాడి భవిష్యత్తు గురించి ఏదైనా చేసేవాడు వాడిని మరొకరు కొనవచ్చు అన్నాడు రాజగురువు తనికుడి మాట ఏమిటి అని రాజు అడిగాడు వాడిలో మానవత్వం ఏమాత్రమూ లేదు వాడు నర్రూప పశువు అన్నాడు రాజగురువు ఒకనాడు రాజసభకు ఇద్దరు వర్తకులు స్థితిలో వచ్చారు వాళ్ళు విలువగల వస్తువులతో ప్రయాణం చేస్తుండగా దారిలో దొంగలు అటకాయించి వాళ్ళ వస్తువులని లాక్కుని వాళ్ళని చంపడానికి కత్తులెత్తారట అప్పుడు వాళ్ళ నాయకుడు వాళ్ళను వారించి వెదవల్లారా అలాంటి వాళ్ళని చంపుతూ పోతే మనం ఎవరిని దోచుకుంటాం మన వృత్తి ఎలా సాగుతుంది అని తమకు దారి ఖర్చులకు గాను చెల్లి రెండు రూపాయలు ఇచ్చాడని ఆ వర్తకుడు చెప్పారు దొంగల నాయకుల్లో ముక్కాలు వంతు మానవత్వం ఉన్నది వాడి వృత్తే వాడిని పరిపూర్ణ మానవుడిగా కుండ చేస్తున్నది అన్నాడు రాజగురువు ఒకరోజు రాజభటుడు ఒకడు ఇద్దరిని రాజుగారి వద్దకు తీసుకువచ్చాడు వారిలో ఒకడు ధనికుడు రెండోవాడు బీదవాడు మహారాజా ఈ బీదవాడిని ఈ పెద్ద మనిషి నీటిలోకి తోసి తాను పడ్డాడు ఇది నేను కళ్ళారా చూశాను నేను దగ్గరికి వచ్చేసరికి ఇద్దరూ ఒడ్డుకు చేరుకున్నారు అన్నాడు భటుడు ఆ మనిషిని నదిలోకి ఎందుకు తోశావు అని రాజు ధనికుడిని అడిగాడు దానికి ధనికుడు ఇలా చెప్పాడు మహారాజా నేను ఈ మనిషికి ఇంకా చాలా ద్రోహాలు చేశాను అన్నీ చెబుతాను చిత్తగించండి ఇతను నా పొరుగునే ఉంటాడు బీదవాడు అసహాయుడు అని అతని స్థలం చాలా దురాక్రమణ చేసి కాజేశాను ఇతను నా దుర్మార్గం గురించి అందరికీ చెబుతూ వచ్చాడు నా పరువు తీస్తున్నాడని ఇతని ఇంటికి నిప్పు పెట్టించాను దాని గురించి విచారణ జరిగితే అతని అజాగ్రత్త వలన ఇల్లు కాలిందని లోకాన్ని నమ్మించాను అతను తిరిగి ఇల్లు కట్టుకోలేకపోయాడు ఇవాళ నదీ తీరాన నాకు తారసిల్లి నన్ను సర్వనాశనం చేశావే అన్నాడు నాకు కోపం వచ్చి అతను నదిలోకి తోశాను అతను నన్ను పట్టుకోవడం చేత నేను కూడా అతనితో పాటు నదిలో పడ్డాను నేను ఈత రాక మునిగిపోతూ ఉండగా అతనే నన్ను కాపాడి ఒడ్డుకు చేర్చి తాగిన నీరు కక్కించి రక్షించాడు రాజగురు సలహాపై రాజు బీదవాడికి ధనికుడి చేత నష్టపరిహారం ఇప్పించి మరే శిక్ష విధించక పంపేశాడు తర్వాత రాజగురు రాజుతో చూశావా నాయన ఆ బీదవాడు సంపూర్ణ మానవుడు అందుచేతనే అతను ధనికుడి స్వభావాన్ని సైతం మార్చగలిగాడు సంపూర్ణ మానవుడు కానివాడు ఇతరుల స్వభావాలను మార్చి వారిలో మానవత్వం కలిగించలేడు అని చెప్పాడు రాజగురువు చేసిన బోధలతో రాజుకు మానవత్వం ఎలా ఉండేది అర్థమైంది అతడు దేశాన్ని చక్కగా పరిపాలించాడు ఈ కథ నచ్చినట్లయితే షేర్ లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి